నెల్లూరు జిల్లా కలువాయి మండలం రాజుపాలెం గ్రామం అరుంధతివాడకు చెందిన దండు పెంచలయ్య గిరిజనులకు చెందిన వ్యవసాయ భూమిని ఆక్రమించి ఎస్సీ ఎస్టీ కులాలకు చెందిన వారిని ఇబ్బంది పెడుతున్నారని రాజుపాలెం వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్థానిక మాతమ్మ దేవస్థానం ముందు ఉన్న ప్రభుత్వ భూమిని ఆక్రమించారని రాజుపాలెం వాసులు అంటున్నారు. రాజుపాలెం గ్రామంలోని మాతమ్మ దేవస్థానం ముందు ఉన్న ప్రభుత్వ భూమిని దేవస్థాన ఉపయోగానికి, రోడ్డు దారికి ఉపయోగించుకుంటున్నారని దండు పెంచలయ్య ఆక్రమణకు ప్రయత్నించడంతో సమాచారం అందుకున్న రెవెన్యూ అధికారులు పరిశీలించి ఇది పూర్తిగా ప్రభుత్వ స్థలమని, ఎవరికీ సంబంధించింది కాదని తెలిపారన్నారు. ఈ భూమిని ప్రజోపయోగాలకు ఉపయోగించుకోవచ్చని అధికారులు తెలిపారన్నారు.
కలువాయి మండలం రాజుపాలెం గ్రామం, మేము గిరిజనులము. మాకు సీసీఎఫ్ ల్యాండ్లో ఒక్కొక్కరికి ఎకరా ఇరవై సెంట్లు అట్ట పొలాలు పంచిండ్రు. కానీ చెడంలో కొండయ్యకి తండ్రికి కొడుక్కి ఇద్దరికి పొలాలు ఉన్నాయి. వాళ్ళకి పట్టాలు కూడా వచ్చి ఉన్నాయి. వాళ్ళ పట్టాలు మాకు బోర్లు ముగ్గురు ముగ్గురు కలిసి బోర్లు ఇచ్చిండ్రు. కానీ వర్షాకాలం రాబట్టి బంకమట్టిలో స్లిప్ అయిపోతున్నాయి. బోరు కూడా చెడంల కొండ ఈ పొలంలో మేము వేయించుకున్నాము. చలం భాస్కర్ పేరు మీద ముగ్గురు పేరు మీద వేసి ఇచ్చాము. సరే మేము సర్దుబాటు చేసుకుని ఎట్లా వేసుకుందాంలే అనుకుంటున్నాం. కానీ ఈ పెంచలయ్య అనేవాళ్ళు దౌర్జన్యంతో అప్పుడేమో అడిగినప్పుడేమో మేము తీసేస్తాంలే మీ పొలం జీవాలకి ఇబ్బందిని వేసుకున్నారు. ఇప్పుడు పొలాలు చేసుకోవాలని వేసుకోవాలంటే మేము సొంతంగా చేసుకున్నాం, మీకు ఎడదొక్కం, మేము మీరు ఎవరికి చెప్పుకుంటా చెప్పుకోండి అని ఎస్ఐ దగ్గరికి కూడా వెళ్ళిపోయాము. కానీ ఎస్ఐ కూడా మా పొలమేనని నిర్ధారణ చేసిండు. కానీ మమ్మల్ని చేసుకోకుండా అటక అటకం చేస్తాడు. ఈ పొలం చేసుకునికుండా అటకిస్తాడు. మీరు
దీనిపైన ఎంఆర్ ఆఫీస్లో కలిసారమ్మా మీరు? ఎంఆర్ ఆఫీస్లో కలిసారా?
కలిసాం సార్, కలిసాం.
మీరు దయించి మా మీద పేదల పొలాలు ఎవరు పొలాలు వాళ్ళకి ఎడదొక్కాలని న్యాయం చేయమని మీకు నమస్కరించి మాట్లాడుతున్నాను.
మాది రాజుపాలెం గ్రామం సార్, కలువాయి ఎమ్మడి. నా పేరు చెడవల బుజ్జమ్మ. మా పొలంలో దండు పెంచులయ్యా ఈ మాదిరిగా జీవాలు దొడ్డేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టి, మేము చెట్లు వేసుకున్నాక నా జీవాలు తినబెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు సార్. ఏదన్నా అధికారులకు అడగపోతే వాళ్ళకి పేరు లేవు ఏం లేవు అని మాట్లాడుతున్నాడు. మా పొలం దౌర్జన్యంగా అడ్డుకొచ్చి మేము ఏదన్నా చెట్టు జామ వేసుకుని బండి పెట్టి చేయించుకోలేనా కానీ బండి కాడ ఆపేసిండు సార్. ఆపేసి మీకు పొలాలు లేవు ఏం లేవు అని మాట్లాడుతున్నాడు. మాకు పట్టాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. పొన్ను కాగితం కాడ కట్టున్నా నేను సచివాలయం పోయి అట్లాంటివన్నీ లేవని దొంగ కాగితాలు చేపించి మదరకు చూపిస్తారు. అవి కాడ నకిలీ పట్టాలని తేల్చేసారు ఎంఆర్ ఆఫీసులు. తేల్చినా కానీ వాడు దౌర్జన్యంగా చేస్తున్నాడు దండు పెంచులయ్య. మాకు మీరు మాకు న్యాయం చేయాలి సార్.
మీకు ఈ పొలం ఎన్ని ఏళ్ళ క్రితం ఇచ్చారు?
యాభై సంవత్సరాల కింద సార్.
ఎవరెవరికి ఇచ్చారమ్మా?
నా
ఉండు, నువ్వు నువ్వే చెప్పమ్మా, మీకు ఎప్పు- ఎవరెవరి పేరు మీద ఇచ్చారు చెప్పండి.
మీ మామ పేరు మీద నీ మీ
మా పెద్ద కొండయ్య సార్ మా మామ పేరు. మా మామ పేరు మీద రెండు ఎకరాలు.
వాళ్ళ భర్త పేరు చిన్న కొండయ్య,
మా మా ఆయన పేరు కొండయ్య, చిన్న కొండయ్య.
వాళ్ళ భర్త మీద పేరు మీద నీ మీద మీకు ఎక్కించినారని చెప్పు.
ఎక్కిచ్చున్నాను.
చంద్రబాబు నాయుడు ఇచ్చినప్పుడు పట్టాలలో.
చంద్రబాబు నాయుడు పట్టా ఇచ్చున్నాడు మాకు గూగుల్.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ. నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా G R arcade, door number two six dash one dash one nine two zero, flat number four zero, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number eight nine seven eight nine seven eight nine three six.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N three T V.